Calvary Mahima శుభ సందేశం.
నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి నాన్న. అంతట యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు. అందరు చెప్పండి నాన్న, సాగిపోవుడి. ప్రార్థన ప్రక్కనే ప్రయాణం ఉంది. చాలా ఆశ్చర్యం. ప్రార్థన ఎంత అవసరమో సాగిపోవుట అన్నది కూడా అంతే అవసరం. అసలు ఏంది రెఫరెన్స్ టు the context? అసలు దేవుడు మనతో ఏం ఈ విషయం సంఘటన ఏంటంటే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి అక్కడ శ్రమలో వారిని కాపాడి పది అద్భుతాలు చేసి పస్కా గొర్రెపిల్ల రక్తము ద్వారా ఆయుధాలను మించి పస్కా గొర్రెపిల్ల రక్తము ద్వారా, పస్కా అంటే ఏంది? The pass over అంటే దాటిపోవుట. మరణమును దాటిపోయారు దేవుడు, మరణం దూతను దాటింపజేశాడు మనకు, మనలను ఐగుప్తును దాటింపజేశాడు. అది పస్కా. ఆయన రక్తం ద్వారా కొన్నిసార్లు ఆయుధాలు పనిచేయలేని చోట దేవుని యొక్క రక్తం పనిచేస్తుంది. హల్లెలూయా. కనుక ఆయన రక్తం ద్వారా సుమారు ఇరవై లక్షల కంటే ఎక్కువ మందిని నడిపిస్తూ ఉన్నాడు మోషే నాయకత్వం. అయితే బయటికి వచ్చినంత మాత్రాన శత్రువు మనల్ని ఇక వదిలేసినట్టు కాదు. క్రైస్తవులమైనంత మాత్రాన మనం పరలోకం పోయినట్టు కాదు. అంటే మనం దాటాము. ఆయన నమ్మగానే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, నా యందు విశ్వాసం ఉంచువాడు మరణములో నుండి జీవంలోనికి దాటండు. దాటాము కానీ అనుభవంలోనికి ఇంకా రాలేదు. ఆయన వాక్యంలోనికి వచ్చాం, మనకు వాగ్దానంలోనికి వచ్చాం, మనం దాటాం కదా. వింటున్నారా మీరు నాన్న? హల్లెలూయా. మా కుమారస్వామి అయ్య గారు నేను చెప్పినట్టు చెప్తలేడు, అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నా. విందాం. హల్లెలూయా. మనము ఆయన వాగ్దానంలో దాటాం, కానీ మనము మరణించిన తర్వాత మహిమలో దాటుతాం. హల్లెలూయా. వాగ్దానంలో ఏం దాటాం? నరకం నుండి పరలోకానికి, మహిమలోకానికి దాటాం.
వాగ్దానంలో వారు ఐగుప్తును దాటారు, కానీ ఐగుప్తు యొక్క దుష్ట శక్తి నుండి ఇంకా దాటలే. మళ్ళీ మళ్ళీ మనం ఒక శోధనను గెలిచిన తర్వాత అయిపోయింది, ఇక ఈ శోధన అయిపోయింది, కష్టాలు అయిపోయింది అనుకోవద్దు. ఊపిరి ఉన్నంత వరకు సాతానుడు మనల్ని వెంబడిస్తాడు. మనం ఊపిరి ఉన్నంత వరకు, వాగ్దాన భూమిని చేరునంత వరకు. అయితే మళ్ళీ వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు నాన్న? చెప్పురా తల్లి, ఎవరొచ్చారు? ఫరో, అతని సైన్యం, గుర్రాలు, రథాలు, ఆయుధాలు, సైనికులు. వీళ్ళేం బానిసలు, వీళ్ళు యుద్ధం చేసిన వాళ్ళు కాదు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ బానిసత్వంలో మగ్గిపోయారు, అయితే తరుముతూ ఉన్నారు. మోషే ప్రార్థన చేస్తున్నాడు, జనులంతా భయపడుతున్నారు. ముందు సముద్రం, అసలు ఒక బాట ఉంది, పదకొండు రోజులే ప్రయాణం వాగ్దాన భూమికి. కానీ మరో బాటలో తెచ్చాడు, చుట్టు దారిలో. ఈ పదకొండు రోజుల ప్రయాణం తేవచ్చు. ఐగుప్తు నుండి కానానుకు ఎన్ని రోజుల ప్రయాణం నాన్న? పదకొండు రోజులే. కానీ చుట్టు దారిలో తెచ్చాడు. చుట్టుదారిలో తేవగానే సముద్రము అడ్డుగా వచ్చింది. సముద్రం అంటుంది, మమ్మల్ని ఎలా దాటి వెళ్ళగలరు మీరు? అంతలోనే ఆ ఒడ్డుకుండగానే ఐగుప్తు దేశంలో నుండి రాజు ప్రజలు తమ మనసు మార్చుకొని మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నారు. ఇక్కడ చంపేసేస్తాం ఇక అనుకుంటున్నారు, ఇక అయిపోయింది, వీరు దొరికారు మాకు, దేవుడట, దేవుని ప్రజలట, ఏదో అద్భుతాలు మాయలతో చేశాడని అనుకుంటూ ఉన్నారు. కానీ మన దేవుడు అనుకోంది కూడా చేసే దేవుడు. అనుకున్నదే కాదు, అనుకోంది చేసే దేవుడు. హల్లెలూయా చెప్పండి నాన్న. శత్రువు అనుకుంటున్నాడు ఇప్పుడు ఏమని? దొరికారురా, ఇక అయిపోయింది, మేము శాసనాలు కూడా మారుస్తాం, మేమే వస్తాం ఈసారి అనుకుంటుండ్రు. కానీ నా దేవుడు అనుకోంది చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. చప్పట్లు కొడుతలేరు. హల్లెలూయా. ఆశ్చర్యకరము. మోషే ప్రార్థిస్తున్నాడు, జనులు భయపడుతూ ఉన్నారు. దేవుడు అంటాడు, ఇక చాలించు, సాగిపో ముందుకు. అరే దేవుడు చాలా విచిత్రంగా ఆశ్చర్యకరుడు ఆయన. ముందేమో ఆటంకాలు, సముద్రం ఉంది, సాగిపో అంటే జీవితము సాగిపోవడానికి, కొనసాగడానికి జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. గర్భంలో పిండం పడగానే ఇక ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, తొమ్మిది నెలల వరకు ముందుకు సాగుతూనే ఉండాలి. అది కొనసాగుతూనే ఉంటుంది. ఆ చిన్ని బీజం పడగానే అది కొనసా సాగిపోతూనే ఉండాలి. చెప్తలేరేమరా? తొమ్మిది నెలలు తల్లి కడుపులో అది సాగిపోవాలి. బయటకు వచ్చిన తర్వాత కూడా బాల్యదశ, యవన దశ, కౌమార దశ, వృద్ధాప్య దశ. మరి ఎక్కడ ఆగాలి? మహిమలో. ఇక మహిమలో కూడా ఆగదేమో. యుగాయుగములు మనకేదో పని ఉంది, మనకేదో అధికారం ఉంది, మనకేదో సంతోషం ఉంది, మనకేదో ఆనందం ఉంది. హల్లెలూయా. బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ పది పట్టణముల మీద అధికారి అయి ఉండు. ఇంకా ఏదో ఉంది. దేవుడు ఇంకెవరిని చేస్తాడు? మళ్ళీ మనుషులు మనం మహిమలోకి వచ్చిన తర్వాత కొత్త సృష్టి, కొత్త సృష్టి అయింది. అయిన తర్వాత మళ్ళీ ఏదో చేస్తాడని నేను అనుకుంటాను. సోమరిగా కూర్చోం, హల్లెలూయా హల్లెలూయా అనుకుంటా కూర్చోము. ఏదో పని ఉంది మనకు, సాగిపోతూనే ఉండాలి. అంతం లేని రాజ్యం, అంతం లేని లోకం, అంతం లేని సంతోషం, అంతులేని ప్రభు మహిమ, ఆయన సన్నిధి మనతో ఉంటుంది కదా. సాగిపోవుడి, కొనసాగాలి. గతం ఏంటి? కత్తులతో ఆయుధాలతో మన మీదికి పరిగెత్తుకొని వస్తుంది. అయితే ఆశ్చర్యకరమైన విషయము, వెనక ఎవరున్నారు నాన్న? చెప్పాలి నాన్న. వెనక ఎవరున్నారు? సైన్యం ఉంది, శత్రువులు. ముందెవరున్నారు? మరి దేవుడు సముద్రం లేనిది లేదు, సాగిపోడు అనడం లేదు. ముందు వెళ్ళినా ప్రమాదమే, వెనుకకు వెళ్ళినా ప్రమాదమే. అయినను సాగిపోక తప్పదు. ఎలాగ సాగిపోతామంటే, ఎందుకు సాగిపోతామంటే ఆటంకాలు లేనందుకు సాగిపోవడం కాదు. మనకు ఆటంకాలన్నీ చక్కగా అయినందుకు సాగిపోతలేము. బాధ్యతలు ఉన్నవి కనుక సాగిపోతాం. ఏ బాధ్యతలు ఉన్నవి మనకు? ఇశ్రాయేలుకు ఏ బాధ్యత ఉంది? వారి కడుపులో దేవుడు పుట్టాలి, యేసు ప్రభు పుట్టాలి. వారు దేవుని జనాంగము. వారిలో నుండి లోకానికి వెలుగు ప్రకాశించాలి. వారికి ఒక బాధ్యత ఉంది. క్రైస్తవులు ఎందుకు సాగిపోతున్నారు? ఏముందమ్మా మీకు? వంద ఎకరాల పొలాలు ఉన్నవా? మహీంద్రా బండ్లు ఉన్నవా? పెద్ద ఇంకేం బండ్లు నానా? నలభై లక్షల బండి, ఒక కోటి బండి ఏంది? ఫార్చునర్ ఉందా మీకేమైనా? ఇంకేమన్నా ప్లెయిన్లు ఉన్నవా? మీకు ఏముంది? కే సముద్రంలో మీరు ఎంత మీరు ఎంత కానీ ఎందు ఇంత ప్రార్థనతో సాగిపోతున్న ప్రార్థన ఏముంది? ఉపవాస ప్రార్థన చేస్తే అమ్మా ఏం చాలా ఆశ్చర్యం. పాస్టర్లు వస్తే పని చేయి నాన్న, వాళ్ళ బట్టలు ఉతుకు, వాళ్ళకి సాక్సులు ఉతుకు అని మా నాన్న అంటుంటే, అయ్యగారండి అయ్యగారండి అని తీసుకునేది. ఉతుకుతూ బాగా మనిషిని మా ఇంటికి వచ్చినవారు అని తిట్టేది. ఏమో ఎక్కడ దొరకలేదురా మా ఇంటికి వచ్చినావు నువ్వు, ఓకే నాకు పని చెప్తున్నావు అని ఉతికేది. మళ్ళీ అయ్యగారి దగ్గర పోయి అయ్యగారండి అయ్యగారండి అనేది. బో పాస్టర్ గారి కొడుకు చాలా మంచోడు, మంచోడుగా చెడ్డు నేను దుర్మార్గుణ్ణి, కానీ వారి పాద ధూళి నాకు ఆశీర్వాదమైంది. హల్లెలూయా. కనుక నేను ఎందుకు అంటున్నానంటే ఉన్నది ఉన్నట్టుగానే ఉంది, ఏం మారలేదు అని అనుకోవచ్చు.
ముందు సముద్రం ఉంది, వెనుక శత్రువులు ఉన్నారు. నీవు అడుగేస్తూ ఉండగా మార్పులు జరుగుతాయి. మారినాక కాదు, ఏ నీ కర్ర చాపు, అడిగేయి. ప్రతి అడుగులో, దేవుని ప్రజల ప్రతి అడుగులో అద్భుతాలున్నాయి. అద్భుతాలు చేసినాక సాగిపోతాం కాదు, మనం నడుస్తుంటేనే అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. నాకు అన్నీ బాగుండాలి, నాకు అన్నీ మంచిగా ఉండాలి, మా డాడీ నాకు అది కొనియాలి, ఇది కొనియాలి, అప్పుడే ఈ వాక్యం సరి అయింది దేవుడు అని అనుకుంటున్నారు పిల్లగాళ్ళు. ఏమి లేని శూన్యములో అడుగు పెడదాం, సృష్టిని చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మరి ఆశ్చర్యకరమైన విషయము, మనకు బాధ్యతలు ఉన్నవి, ఆటంకాలు లేవని కాదు, సవాళ్ళు ఉన్నవి, ఛాలెంజెస్ ఉన్నవి. మరి అక్కడ ప్రాణం పోతే ఏ పోతే పోయింది. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఒక మాట ఉంది. గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. మనిషిగా, సంపూర్ణ మనిషిగా యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు. మరి తొలగించాడా? లేదు. ఒక్కసారి ప్రార్థన, రెండుసార్లు ప్రార్థన, మూడుసార్లు ప్రార్థన, చెమట రక్తముగా మారింది. లోక విధానం, లోకం మాట ఏంది? రక్తం చెమటగా మారుద్దని కదా. కానీ యేసు ప్రభు మాట ఏంటి? చెమటని రక్తము బిందువులాయి పడిపోయినవి నేల మీద. చాలా ఆశ్చర్యం. అయినా కూడా దేవుడు మౌనంగా ఉన్నాడు. అప్పుడు నీ చిత్తమే నెరవేరునుగాక అంటూ లేండి అని ఏమన్నాడు ఒక మాట. ఎక్కడుందా ఆ మాట? ఇక్కడ శిష్యుల దగ్గరికి లాస్ట్కి వచ్చి ఏమంటున్నాడు? ముప్పై ఒకటో వచనము. ఆయన మూడవసారి వచ్చి ఆ ఆ
ఆయన మూడవసారి వచ్చి మీరిక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి,
ఇక చాలురా నాయన, నాతో కొద్దిసేపు అన్న మీరు ఉండలేరు, బుద్ధి లేదు మీకు అని దూషించాలి. కన్న తండ్రి ఓలే ఆయన వారిని కనికరించాడు. చాలరా, మీరు పోరాడుతున్నారు, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనం, మీరు ఉండలేకపోతున్నారా, అయినను మీరు అలసట తీర్చుకోండి అని ఒక మాట అన్నాడు. అది నాకు నన్ను దీవించిన మాట. ఏంటది చదువునాను?
ఇక చాలును, గడియ వచ్చినది, ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు.
గడియ వచ్చింది, ఇదిగో. అయ్యో, మార్చలేడా దేవుడు? ఆయనకు సమస్తం సాధ్యమే కదా, మార్చగలడు. కానీ కొన్ని బాధ్యతలున్నవి లోక రక్షణ కొరకై మార్చడానికి వీల్లేదు. భూమికి పునాదులు వేయబడక మునిపే వధింపబడిన గొర్రెపిల్ల కనుక మార్పు లేదు ఇక. చదువునానా?
లెండి వెళ్ళుదము.
లెండి. అమ్మ ఏమనాలే? లెండి పారిపోదాంరా, ఇక అయిపోయింది. తండ్రి కూడా మాట వింటలేడు. ఏ పరిస్థితులగో యూదా ఇస్కరియోతు ముందు నడుస్తూ జన సమూహాల్ని వెంట పెట్టుకొని వస్తున్నాడు. లెండి పారిపోదామన్నాడా?
ఇదిగో నన్ను అప్పగించువాడు.
ఏ లెండి వెళ్ళుదము. బాధ్యతలున్నవి. కన్న తల్లి అమ్మ కొన్నిసార్లు కన్న తల్లి స్ట్రైక్ చేయాలనుకుంటుంది. ఏంటిది నాన్న, ఏంటిది నాన్న? ఓ అక్కడ బయట. కన్న తల్లి ఏమంటది? ఇదంతా నాకెందుకండి, ఓకే వండి పెట్టాలి, పదిసార్లు కాఫీ ఇవ్వాలి, కూర వండాలి, ఇల్లు ఉడవాలి, మళ్ళీ వీడు పడగొడతా ఉంటాము, గడికి ఊదా ఊడా ఊడవాలి, అది చేయాలి, మీకు అన్నం పెట్టాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఏమనికి వచ్చిందయా అని మూడు రోజులు స్ట్రైక్ చేసి కూర్చుంది అనుకో, చచ్చి కూర్చుంటారు వీళ్ళంతా. కానీ అవి ఎందుకు ఆమె భారం మోస్తూ గొలుగుతుంది, కానీ భారం మోస్తుంది. కారణం ఏంటంటే ప్రేమ ఆ భారాన్ని భరించగలదు. హల్లెలూయా. మనకు ఒక బాధ్యత ఉంది. మరి ఇన్ని ఆటంకాలు ఉన్నాయి సువార్తకు, ఇన్ని ఆటంకాలు ఉన్నవి మనకు ప్రార్థనకు, ఎన్నో ఆటంకాలు ఉన్నవి. అయినను మనము ముందుకు కొనసాగాల్సిందే. ప్రభువా, మరి ఒక ఆయన అడిగాడట, దేవా ఈ సముద్రం బాటలు ఎందుకు తెచ్చావయ్యా నువ్వు? తుఫాను బాటలు ఎందుకు తెచ్చినావు? ఈ సముద్ర బాటలు మంచి మైదానం బాటలు, రహదారి బాటలు తేవచ్చు కదా. ఎందుకంటే బిడ్డ, దేవుడు అన్నాడట, ఎందుకంటే బిడ్డ ఆ బాటలో నీవు దరికి వెళ్ళగలవు కానీ నీ శత్రువులు రాలేరు. నీ శత్రువులు మధ్యలోనే అగాధములోనికి వెళ్ళిపోతారు. బండరాయి వలె అగాధములోనికి వెళ్తారు. ఆ నీవు వెళ్తున్న బాటలో నీ శత్రువు రాలేడు. కనుక ఈ బాటలో నడిపిస్తున్నాడు దేవుడు. అక్కడ నువ్వు నీవే ఒక అద్భుతమై రహదారిగా మార్చబడిన ఆ దారిలో వెళ్ళాలి. సముద్రమే ఆశ్చర్యపోతుంది, అమ్మో దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు, దేవుని రక్తము వారి మీద ఉంది, ఇక మేము ఉండలేమని సముద్రం ఏమైపోయింది? గోడ, చెప్పరేంటి నాన్న, గోడలైపోయింది. రెండు పక్కల తిమింగలాలు కనపడుతున్నవి, పాములు కనపడుతున్నవి, సముద్రంలో చేపలు కనపడుతున్నవి, అద్దం గ్లాస్ లాగుంది. కానీ వారి మీదికి పొరిలి పారలే. చివరి మేకపిల్ల వచ్చేంతవరకు, చివరి కోడి పిల్ల వచ్చేంత వరకు కూడా రాలే. వారు వెళ్ళిన తరువాత నీ చేయి చాపు అనగానే పెద్ద గోడలన్నీ కూడా కూలిపోయి సముద్రంలో అగాధంలోనికి వెళ్ళిపోయారు. ఆ ప్రాజెక్టు పోయింది. అది దేవుని మాట సముద్రాలను మార్చగలిగిన మాట. హల్లెలూయా.
కనుక దేవుడు ఎవరెరుగని, ఎన్నడెరుగని, చరిత్రలో జరగని కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. కానీ ఒకటే, ఈ ప్రార్థనలో సాగిపో, పరిశుద్ధతలో సాగిపో, నిరీక్షణలో సాగిపో, విశ్వాసములో సాగిపో. దేవుడు నిన్నే ఒక అద్భుతముగా మార్చునుగాక. ఆమేన్.
చప్పట్లు కొడదాం అందరం కూడా.